తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యంగా అనేకమైనటువంటి ఆరోపణలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలను, ముఖ్యంగా పౌర సమాజాన్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యంగా అందులో హరీష్ రావు కావచ్చు, అనేకమైనటువంటి నాయకులు, మంత్రులు ప్రతిపక్షాలను, ప్రత్యర్థులను అనేక ఇబ్బందులకు గురి చేయడానికి అనేక ఫోన్ ట్యాపింగ్లతోటి సుమారు 618 ఫోన్ కాల్స్ను ట్యాప్ చేసినట్టు ఒక ఆరోపణల పైన మరి నిన్న సిట్లో భాగంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఇవ్వగానే అది ఏదో జరిగిపోయింది అన్నట్టు ఒక 10-12 ప్రెస్ మీట్లు పెట్టేసి హరీష్ రావు ఈరోజు మరి దాన్ని ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ను పక్కకు జరపడానికి తెరపైకి బొగ్గు స్కామ్ను తీసుకురావడం జరిగింది. బొగ్గు స్కామ్ ఏమో సిబిఐ ఎంక్వైరీ కావాలంటాడు, ఫోన్ ట్యాపింగ్ మాత్రము ఏ ఎంక్వైరీ వద్దు, నాకు ఏ నోటీస్ ఇవ్వద్దు అని చెప్పేసి ఈ విధంగా చెప్తాడు. నీకు మరి అంత స్వచ్ఛందంగా ఉంటే, నువ్వు అంత పాల మీద తేలేవాని అయితే నువ్వు మరి ఎందుకు ఈ సిట్లకు భయపడుతున్నావు? నువ్వు 618 ఫోన్ కాల్స్ ట్యాపింగ్ చేయలేవా? ముఖ్యంగా మీ సొంత మరదలైనటువంటి ఎమ్మెల్సీ కవిత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూతురే చెప్పడం జరిగింది, నాది నా భర్తది ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. మరి కేటీఆర్ అన్న నీ రక్తం మరుగుతలేదా? ఈ హరీష్ రావు ఈ మరి మిగతా వారందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసారు అని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా మునుగోడు కావచ్చు, దుబ్బాక కావచ్చు, అనేకమైనటువంటి ఉప ఎన్నికల్లో అనేక ప్రత్యర్థుల ఫోన్ కాల్ ట్యాపింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా బడా బడా వ్యాపారులను కావచ్చు, బిల్డర్లను కావచ్చు, అనేకమైనటువంటి ఇబ్బందులను గురి చేసి అనేక లావాదేవీల్లో ఆరోపణలు ఉన్నటువంటి హరీష్ రావు గారు మరి ఇప్పటికైనా సిట్కు సహకరించండి. సిట్లో పూర్తిగా బయటకు పెడతాయి. ఎందుకంటే దేశ విదేశాల్లో ఉన్నటువంటి పారిపోయినటువంటి అధికారులను ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వేసినటువంటి సిట్ ద్వారా మరి court, high court, supreme court చేసినటువంటి డైరెక్షన్లతోటి ఈరోజు వారితో విచారణ జరుగుతుంది. కాబట్టి ఈ విచారణలో పూర్తిగా బయటపడుతుంది. ఇప్పటికైనా ఈ సమాజానికి, ఈ తెలంగాణ ప్రజలకు, ఈ పౌర సమాజానికి ముందు వచ్చి క్షమాపణలు చెప్పండి. టీఆర్ఎస్ పార్టీ మేము ఈ విధంగా చేయడం తప్పు, మేము ఫోన్ ట్యాపింగ్ చేయడం తప్పు, మీ యొక్క అంతరంగికంగా ఇంటి గోడల మధ్య, నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి మాటలను వినడం తప్పు అని చెప్పేసి మీరు క్షమాపణలు చెప్పాలి. తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర మీరు మీ యొక్క పార్టీ ఆఫీస్ ముందు, మీ యొక్క బీఆర్ఎస్ కార్యాలయం ముందు మీరు ముక్కు నాలుక రాసి క్షమాపణలు కోరాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ, పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.